ఇప్పుడు మీరు అనేది వాస్తవమే. అఘోరి అంటే అసలు దేది సంబంధం లేదు వాళ్ళకి, ఒక బంధుత్వాలు అవసరం లేదు, ఒక మనిషి మీద ప్రేమ ద్వేషం అసలు ఇవేం వాళ్ళకి అవసరం లేదు.
నో ఫీలింగ్స్
మీరు ఇందాక అన్నట్టు అసలు వస్త్రాలతో కూడా వాళ్ళకి అసలు సంబంధం లేదు, ఎటువంటి ఫీలింగ్స్ ఉండవు.
లేదు.
సరే, ఒకవేళ అట్లా అనుకుంటే తను ఫస్ట్ నుంచి కూడా తను పుట్టుకతోని ఒక స్త్రీ కాదు, తను అంటే ఒక అబ్బాయి. ఆ తర్వాత అంటే ఒక 7 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఇంటి నుంచి పారిపోవడం జరిగింది. ఓకే, శివుడి మీద భక్తి ఉన్నప్పుడు అఘోరిగా మారాలనుకున్నప్పుడు ఓ ఏజ్కి వచ్చిన తర్వాతనే తను ట్రాన్స్జెండర్గా అంటే సర్జరీ చేయించుకున్నాడు, ఒక పూర్తిగా మహిళ రూపం దాల్చడానికి. ఎందుకు మరి పూర్తిగా శివుడు దగ్గర అంటే లీనమైపోయినప్పుడు ఈ బాడీతో ఏం సంబంధం? ఎందుకు అట్లా సర్జరీ చేయించుకోవడానికి కారణం ఏంటి?
దానికి కారణం ఉందండి, చెప్తాను నేను. అసలు ఈ పిల్లవాడుగా ఉన్నప్పుడు 6-7 సంవత్సరాల వయసులో వెళ్ళిపోయి గురుకులంలో చేరి అక్కడ విద్య నేర్చుకొని విద్యాభ్యాసం మొత్తం పూర్తయ్యాక మినిమం 12 ఇయర్స్ మ్యాక్సిమం 14 ఇయర్స్కి అన్ని రకాల విద్యలు వచ్చిన తర్వాత గురువు ఆజ్ఞతోటి ఆ పరమశివుడి అనుజ్ఞతోటి వాళ్ళు పరిక్రమణ అంటారు. అంటే యావత్ ప్రపంచము వీలైతే లేదా కనీసం దేశం మొత్తము ఒకసారి సంచరించి దేవాలయాలన్నీ దర్శించి, ఆ దర్శించే క్రమంలో ఈ మానవ ప్రపంచంలో ధర్మము, సనాతన ధర్మము ఏ విధంగా ఉంది, సంరక్షించబడుతున్నాయా, దేవాలయాలన్నీ సక్రమంగా నిర్వహించబడుతున్నాయా, ఇవన్నీ గమనిస్తారు. అంతే. గమనించి అక్కడ ఏదైనా లోపము జరిగితే దాన్ని సవరించేటువంటి శక్తి వాళ్ళకు ఉంటుందండి, హక్కు కూడా ఉంటుంది, అర్హత కూడా సాధించారు వాళ్ళు. అటువంటి వాళ్ళే చేయగలరు కొన్ని పనులు. ఆ విధి విధానంలో ఈమె బయటికి రావడం జరిగింది. అయితే బయటికి వచ్చిన తర్వాత శస్త్రచికిత్స చేయించుకోవడానికి తను చెప్పిన కారణం ఏమిటి అంటే, ఆ జగన్మాత అయినటువంటి ఆ మహాకాళీమాత ఆవిడ్ని అమితంగా ఆరాధించినందువల్ల, అలాగే తనలో కూడా ఉన్న జన్మతః ఉన్న కొన్ని జన్యుపరమైనటువంటి తేడాల వల్ల he wants to become complete woman అన్నమాట. ఇవన్నీ అయిన తర్వాత ఈ మధ్యకాలంలో 2024లో దాదాపు జూన్ నెల ప్రాంతాల్లో అనుకుంటా అతను సర్జరీ చేయించుకుంది రీసెంట్గానే.
ఓహ్! ఓకే.
అంతేకాని విద్య నేర్చుకోవడానికి ముందు కాదండి. అయితే కేవలము భగవంతుడి మీద ఉన్నటువంటి భక్తిని తను భగవంతుడికి ప్రదర్శించడానికి, అంటే జనానికి కాదు, తను నమ్ముకున్న దైవానికి నేను నువ్వు వేరు కాదు, నువ్వు నేను ఒకటే అనే భావన ఉంటుంది వాళ్ళలో. ఆ భావన్ని దృష్టిలో ఉంచుకొని ఆమె శస్త్రచికిత్స చేయించుకొని ఆమెగా మారినటువంటి పరిస్థితి అది.
ఓకే.
అంతేగాని సరదాకి చేసిన పని మాత్రం కాదు, లేదా మోజుతో చేసిన పని అంతకంటే కాదు.